Hello everyone, welcome back to my channel. ఈరోజు మనము టమాటో sauce ఎలా చేస్తారో చూసుకుందాము. దానికి కాను కిలో టమాటాలు పండినవి తీసుకొని, ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు కోసుకొని, బేడగ మిర్చి తీసుకొని, అలానే కలర్ కోసము బీట్రూట్ తీసుకున్నాక అల్లము, వెల్లుల్లి, తర్వాత లవంగాలు, దాల్చిన చెక్క, బే లీఫ్, షుగర్ ఇవన్నీ తీసుకోవాలి. ఇవన్నీ కలిపి ఒక కుక్కర్లో వేసుకోవాలి. అన్నీ రెడీగా పెట్టుకొని ఉండాలండి, పర్ఫెక్ట్గా మర్చిపోకుండా ఉంటుంది మనకి. ఒకటికి రెండు సార్లు, ఇప్పుడు రెండోసారి చూడండి. కుక్కర్లో మనం ఇప్పుడు చూపించినవన్నీ అల్లం, వెల్లుల్లి, టమాటాలు, బేడగ మిర్చి, బీట్రూటు, బే లీఫ్, లవంగాలు, దాల్చిన చెక్క వేసి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. చూసారు కదా, దీంట్లో నీళ్లు పోయకూడదండోయ్. నీళ్లు పోయకుండా ఆ టమాటాలతోటే సరిపోతుంది, ఎక్స్ట్రా నీళ్ళేం పోయకూడదు మనము, ఇది సరిపోతుంది. ఇప్పుడు దాంట్లో ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని కలర్ చేంజ్ కాకుండా ఉండడం కోసము షుగరు <coughs> ఇప్పుడే వేసేస్తున్నాము. తర్వాత అవన్నీ సర్దేసుకొని మూత పెట్టేసుకుంటే, కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 3 లేదా 4 విజిల్స్ వచ్చినా పర్వాలేదండి. పెట్టేసుకొని బంద్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అది మొత్తం చల్లారిపోవాలి. అది మొత్తం చల్లారిపోయిందండి. ఓ 2-3 అవర్స్ అయింది విజిల్స్ వచ్చి. నాకు లంచ్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఖాళీ టైంలో మనం దీన్ని గ్రైండ్ చేసుకుందాం. ఈజీగా అయిపోతుంది. మనం టైం దాని దగ్గరే నిలబడాలి కాబట్టి టైం చూసుకొని చేసుకోవాలన్నమాట. ఇట్లా వాటర్ ఉంది, వాటర్ పడేయకూడదండి, వాటర్ ఉంచుకోవాలి. అలానే పైన పైన నుంచి మనం ఈ టమాటా ముక్కలు తీసేసుకోవాలి. మొత్తం అన్నీ లవంగాలు, చెక్క అవంతా చేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. అసలు ఇదే విధంగా సాస్ అయితే బాగానే ఉంటుంది, కానీ మనం ఎక్కువ రోజులు ఉండాలి అనుకుంటున్నాం కాబట్టి మళ్ళీ దీన్ని పొయ్యి మీద పెట్టేసి దీంట్లో వాటర్ కంటెంట్ ఏమీ లేకుండా చేసుకుందాం. ఇలా ఒక ఫిల్టర్ తీసుకోవాలి, ఎందుకంటే దాంట్లో గింజలు అవి ఉంటాయండి. ఆ గింజలు మనకి వస్తే ఖరాబ్ అవుతుంది, ఎక్కువ రోజులు ఉండదు సాస్. అందుకోసం మనం ఇట్లా ఫిల్టర్ తీసుకొని మొత్తము నేను సేమ్ డైరెక్ట్ ప్యాన్లోనే నేను ఫిల్టర్ చేస్తున్నానండి. ఎక్కువ గిన్నెలు కాకుండా ఉండడం కోసము ఈ విధంగా ఒక పెద్ద ప్యాన్ తీసుకొని ఏ ప్యాన్లో అయితే చేస్తున్నామో ఆ ప్యాన్ తీసుకొని దాంట్లోనే ఫిల్టర్ చేసేసుకొని, మనం నీళ్లు ఉన్నాయి కదా టమాటాలు తీసినాక ఆ నీళ్ళు కూడా ఒకసారి ఫిల్టర్ చేసుకుంటే టమాటా గింజలు ఏమి సాస్లో పడకుండా ఉంటాయండి. చూసారు కదా, ఈ విధంగా ఇప్పుడు నీళ్లు పోసాము, ఆ నీళ్ళంతా ఇంకిపోవాలి. ఇంకిపోతేనే మనకి పర్ఫెక్ట్గా టమాటా సాసు ఎక్కువ రోజులు ఉంటుంది. కాకపోతే ఇది కొంచెం టైం టేకింగ్ అండి, దగ్గర ఉండి తిప్పుకుంటా చేయాలి, మూత పెట్టుకోకూడదు. ఇప్పుడు తగినంత ఉప్పు వేసేసుకొని ఒకసారి మరి ఒకసారి కలియపెట్టాలి. ఎందుకంటే ఉప్పు వేసగానే కొంచెం వాటరీ వాటరీ అవుతుంది. ఇప్పుడు కొంచెం దాంట్లోకి వెనిగరు, నేను కిలో అంత తీసుకున్న, కిలో టమాటాలు తీసుకున్నాను కాబట్టి వెనిగరు ఆ గుండు గరిట ఎంత ఉందో అంత వెనిగర్ వేస్తా. అంటే ఒక చిన్న స్మాల్ కప్ అనుకోండి, వేసేసి ఇంకా కలిపెడుతూ ఉండాలండి. మూత పెట్టకూడదు. మూత పెట్టామంటే ఆవిరికి నీళ్లు పడి అది ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మనం దగ్గర ఉండి medium slow medium slow high అలా చేసుకుంటా దగ్గర ఉండి తిప్పుతూ ఉండాలండి. వాటర్ అంతా ఇంకిపోయేటట్టు మనము తిప్పుతూ ఉండాలి. ఇప్పుడు చూడండి ఎంత లూజుగా ఉందో, గంట జారిపోతుంది మనకి, దోసపిండి లెక్క ఉంది. అలా ఇంకా అట్లనే కలుపుతూ ఉండాలి. ఒక పక్కన మనము సాసర్ తీసుకొని రెడీగా ఉంచుకోవాలండి. ఇది అవుతుంది అన్నది మనకి ఏ విధంగా తెలుస్తుందో చెప్తాము చూసుకోవడానికి కోసము. అది కలబెడుతూ ఉండాలి. అన్నీ మీకు చూసారా, మనం చూడటానికైతే అది కొంచెం చిక్కబడ్డది, కానీ ఇంకా వాటర్ ఉంది. అది బాగా వాటర్ కూడా మంచిగా ఇంకిపోయేంత వరకు ఉండాలి, కలుపుతూనే ఉండాలి. అందరు పిల్లల కోసం చేస్తారండి సాసు. నేను ఇది మా వారి కోసం చేస్తున్నాను. మీకు కూడా ఒకసారి చూపిస్తే నాకు ఒక రెసిపీ వస్తుంది కదా అన్నట్టు దీన్ని వీడియో తీయడం జరిగింది. అలానే కలుపుతున్నప్పుడే ఒక్కసారి మనము సాల్ట్ చూసుకొని ఎక్కువ తక్కువలు అయితే ఇప్పుడే కలిపేసుకుందాము. అయినాక ఇది చేసాం చూడండి, సాసర్లో వేస్తే జారుతుంది, అంటే ఇంకా కాలేదన్నట్టు లెక్క. మళ్ళీ ఇంకోసారి పొయ్యి మీదనే ఉంచి కలబెడుతూ ఉండాలి. మనకు అనిపిస్తుంది అది చిక్కబడినట్టు, కానీ కాలేదండి ఇంకా. చిమ్టీలా ఏమంటారు అవి లేస్తూనే ఉన్నాయి. స్టవ్ అంతా తుడుచుకోవాల్సిందే. ఇప్పుడు మరి ఒకసారి వేసి చూద్దాం. చూసారు కదా, ఇంతకంటే ముందు ఇది ఓకే, ఇంతకుముందు కొంచెం జారిపోతుంది, ఇదేంటి కొంచెం జారుతుంది. ఇంకొక 5 నిమిషాల్లో అయిపోతుంది. ఒక 5 నిమిషాల్లో ఎట్లనే తిప్పేసుకుంటూ ఉండాలి. మనకి ఇప్పుడు పర్ఫెక్ట్ అండి. గంట కొంచెం గట్టిగా తిరుగుతుంది. సో ఇప్పుడు వేసాను, చూసారు కదా, ఇది పర్ఫెక్ట్ అండి. ఇప్పుడు ఇంకా మనం స్టవ్ కట్టేసి అది చల్లగా అయ్యేంత వరకు దాన్ని మర్చిపోదాం. ఒక గంట గంటన్నర సేపు మర్చిపోయి ఈవినింగ్ రెస్ట్ తీసుకొని కాఫీలు అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చే వరకు ఇది చల్లగా అయిందండి. చూసారు కదా, దీని స్టోరేజ్ మాత్రం నేను ప్లాస్టిక్ దాంట్లో చేయనండి, గాజు దాంట్లోనే చేసుకుంటాను. అదే బెస్ట్ అండి, గాజు దాంట్లోనే చేసుకోవడమే మంచిది మనకి. ఎందుకంటే అది పుల్లదనము, ప్లాస్టిక్లో వేయొద్దు అనేసి. మొత్తం కిలో చేస్తే మాత్రం ఆ బాటిల్ నిండింది అంతేనండి. శ్రమ ఎక్కువ, కానీ బిందాస్గా పిల్లలకి కూడా మనం ఇది తినిపించచ్చు. No colours, no preservatives.